కేసులు మారిందో సెవెన్ జీవో అప్పుడు ఫస్ట్ ఆప్షన్ పెట్టుకొని ఎవరైతే ఫస్ట్ ఆప్షన్ పొందలేదో వాళ్ళందరికీ కూడా ఇందులో అవకాశం కల్పించాలని మేము మూడు వందల పదిహేడు జీవో JAC తరఫున ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాము, మనవి చేసుకుంటున్నాము. మా యొక్క స్థానిక జిల్లాలకు వెంటనే పంపించాలని మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాము.
జీవో త్రీ వన్ సెవెన్ లో స్థానికత లేదు అని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు పీసీసీ అధ్యక్షుడి హోదాలో విమర్శించారు. ఆ రోజు అప్పటి సీఎంసీ ఆఫీసర్లు ప్రభుత్వాన్ని తప్పుదారి పట్టిస్తున్నాయి. ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు సంఘాల నాయకులు ఎవరు కూడా బాధితులు కారు, బాధితుల తరపున కొట్లాడిన వారు కారు. కాబట్టి సంఘాల నాయకుల మాటలు పట్టుకొని ప్రభుత్వం తప్పుదారి పట్టకూడదు. బాధితులైన మమ్మల్ని చర్చకు పిలవండి. మేము ముఖ్యమంత్రి గారికి ఈ లెటర్ ఇవ్వడానికి మేము ఎన్నో సార్లు సెక్రటరియట్కి వచ్చినాం, కానీ ముఖ్యమంత్రి గారికి లెటర్ ఇచ్చే అవకాశం కూడా మాకు దొరకలేదు. పెద్ద కథ కాదు, చాలా ఈజీ సమస్య. కాబట్టి డిప్యుటేషన్ డిప్యుటేషన్.
రెండు వందల పదిహేను వెంటనే సవరించి స్థానికత ఆధారంగా ఏ ఉద్యోగిని ఆ జిల్లాకు ఆ జోన్లో కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ రోజు రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ జీవోతో నా ప్రభుత్వం కూలిపోయింది. ఈ ప్రజా ప్రభుత్వం.